అందరికీ నమస్కారం. మరొక పత్రం గణపతి పత్రికలో ఇదొకటి. మరొక పత్రం మొరం అనమాట. మొరం మొరం అంటాం మనం, మరువం మరొకం అని పిలుస్తారు తమిళ్లో. మరొక పత్రం పాలచంద్రాయ నమః మరొక పత్రం పూజయామి అని మరో పత్ మరో పత్రం వేయాలన్నమాట వినాయకుడికి. అది పూజా విధానంలో. సో దీని ఔషధ గుణాలు ఏంటంటే, ఈ మోనోపాజ్ స్టేజ్ స్త్రీలు నలభై దాటి యాభై ఆ మధ్యలో మోనోపాజ్ స్టేజ్ వస్తుంది. ఆ స్టేజ్లో ఏంటంటే సమయానికి ఆగాక నెలలో రెండు మూడు సార్లు వచ్చేయడం, అంటే ఆ ఋతు సమస్యలు ఉంటాయి. మోనోపాజ్ స్టేజ్లో సమస్యలు కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. దానికి ఏంటంటే దాని నుంచి బయటపడడానికి చాలా ఆ విటమిన్లు అన్నీ అవన్నీ ఇవన్నీ వేసుకుంటారు. కానీ ఏంటంటే పూర్వం మన స్త్రీలు ఈ మరువంతో టీ చేసుకున్నారు అనమాట. ఆ మోనోపాజ్ స్టేజ్ వచ్చినప్పుడు ఆ ఋతుక్రమం ఇంకా ఆగిపోవడం కోసం మరువం టీ మరువం టీ అని చేసుకునేవారు. ఆ టీ ఫార్ములా ఏంటంటే వంద గ్రాములు మొరం ఎండబెట్టి పొడి చేసుకునేవారు. వంద గ్రాముల పొడిలో పది గ్రాములు మిరియాలు, ఇరవై గ్రాములు ఉసిరి పొడి, ఈ మూడే ఫార్ములా. వంద గ్రాములు మరువం ఆకు పొడి, ఆ పది గ్రాములు మిరియం పొడి, ఇరవై గ్రాములు ఉసిరి పొడి, ఇవన్నీ కలిపేసి ఒక సీసాలు ఉంచుకొని ఒక కప్పు నీళ్లు, కప్పు అంటే వంద మిల్లీలీటర్లు, హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళల్లో పావు స్పూన్ వేసి మరగబెట్టి బెల్లం వేసి ఆ టీ తాగే రోజు ఒక ఫార్టీ డేస్, ఒక నలభై మండలం, మండలం అంటే నలభై ఒక్క రోజు. ఆ రోజు పొద్దున్నే టీ తాగితే ఎక్కడితో మెన్సెస్ ఆగిపోయేది అనమాట. ఇంకా ఇంకొచ్చేది కాదు. ఫార్టీ ఇయర్స్ తర్వాత, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇంకా ఆ ఋతుక్రమం న్యాచురల్గా వాళ్ళకి ఆగిపోయేది. ఆ తర్వాత ఇంకా ఏంటంటే ఆ గర్భాశయ సమస్యలు, గర్భాశయ క్యాన్సర్లు లేదా గర్భాశయ కంతులు ఇలాంటివి ఏం వచ్చి కదా వాళ్ళకి. అలా ఋతు సమస్యల నుంచి అంటే మోనోపాజ్ స్టేజ్ నుంచి బయటపడడం కోసం ఈ టీ అద్భుతంగా పనిచేస్తుంది. గాల్ బ్లాడర్ స్టోన్ అంటే పిత్తాశయంలో రాళ్ళు పెద్ద సమస్య అందరికీ, పిల్లలు కూడా పిత్తాశయంలో రాళ్ళు వచ్చేస్తున్నాయి. అంటే మనం తినే ఫుడ్, ఈ పెరుగులో ఉండే బ్యాక్టీరియాలు, ఈ ఈ ప్రిజర్వేటివ్ ఫుడ్లో ఉండే బ్యాక్టీరియాస్ అవన్నీ ఏంటంటే సింథటిక్ నుంచి తయారు చేసిన బ్యాక్టీరియాస్ అనమాట. మామూలుగా బ్యాక్టీరియా అనేది పొద్దున పుట్టి ఛాన్స్ చచ్చిపోవాలి. ఇప్పుడు ఏంటంటే ఈ సింథటిక్ నుంచి తీసిన మ్యూటేషన్ చేసి చేసిన బ్యాక్టీరియా అనమాట. అందుకు పెరుగు వారమైనా పొలదు, పెరుగులో బ్యాక్టీరియా ఉంటుంది, బ్యాక్టీరియా చావదు. యాక్చువల్ బ్యాక్టీరియా అనేది పొద్దున పుట్టి ఛాన్స్ చచ్చిపోవాలి. అలా ఏంటంటే ఈ మ్యూటేషన్ బ్యారీ బ్యాక్టీరియా అంటే రోజులు రోజులు బతికి ఉంటుంది అనమాట. ఉండడం వల్ల అవన్నీ ప్రిజర్వ్ అయ్యి ఉంటాయి, నిల్వ ఉంటాయి. సో అది లోపలికి వెళ్ళి ఆ బ్యాక్టీరియా చేరిపోయి వీళ్ళకి ఏంటంటే రకరకాల సమస్యలు, ఈ ఆర్గాన్స్ అన్నీ, ఈ జీర్ణాశయం, పిత్తాశయం, కిడ్నీలు ఇవన్నీ ఇబ్బందులు, డ్యామేజ్ జరుగుతుంది అనమాట. అయితే ఏది ఏదైనప్పటికీ పిత్తాశయంలో రాళ్ళు ఏర్పడడానికి చాలా కారణాలు ఉంటాయి. సమయ సందర్భం లేకుండా భోజనం చేయడం, ఎక్కువ జంక్ ఫుడ్స్, నాన్ వెజెస్, ఏం తిన్నా ఏదో ఒక కారణం వల్ల ముందు రాళ్ళు ఏర్పడతాయి. ఈ రాళ్ళు పోవడానికి ఇంగ్లీష్ వైద్యంలో జస్ట్ టెంపరీ పెయిన్ రిలీఫ్ ఇస్తారు.
ఒక ఒక ఆప్షన్ అది. రెండోది ఏంటంటే బ్లాడర్ తీసేయడం తప్ప రెండో ఆప్షన్ లేదు. సో ఆ పిత్తాశయంలో రాళ్ళు పోవడానికి ఆపరేషన్ లేకుండా, ఆపరేషన్ అంటే రాళ్ళు తీయరు, మొత్తం ఆ పిత్తాశయం మొత్తం తీసి పడేస్తారు. తీసేస్తే ఇంక తర్వాత ఎప్పటికీ ఇంకా జీర్ణ సంబంధం గ్యాస్ ట్రబుల్ అవి ఏదో ఒకటి లైఫ్ లాంగ్ ఇబ్బంది పెడతా ఉంటాయి. ఎందుకంటే ఉన్న అవయవాన్ని పీక్కోకుండా దాని దాని నుంచి ఆ రాళ్ళు పోయే మార్గాలు మనకు బోల్డు ఉన్నాయి. ఆ మార్గంలో ఈ మొరమాకులు మొరమాకులు ఒక వంద గ్రాములు ఎండబెట్టేసి వంద గ్రాములు మొరమాకులు, పది గ్రాములు యాలకులు, పది గ్రాములు మిరియాలు, ఇవన్నీ పొడి కొట్టి ఆ పొడి చేసుకోండి. పొడి చేసుకుని అరకప్పు నీళ్ళల్లో పావు చెంచా పొడి వేసి మరగబెట్టి బాగా కొంచెం బెల్లం వేసి రోజు పొద్దున్నే పరగడుపున ఎంటీ స్టమక్ ఏం లేకుండా ఖాళీ కడుపుతో తాగాలన్నమాట. రోజు పొద్దున్నే తాగండి. ఒక నైంటీ డేస్ అంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్, కిడ్నీ స్టోన్స్ అంత ఈజీగా పోవు. టైం టేకింగ్ అంటే లోపల ఉండే బైల్ పిగ్మెంటేషన్ అది పైచరసం స్టోన్స్గా ఫామ్ అయిపోద్ది అన్నమాట. అందుకేంటంటే అది మళ్ళీ సహజంగా కరగాలంటే ఈ ఈ పిత్తం బ్యాలెన్స్ అవ్వాలి మనకి. అందుకేంటంటే ఈ టీ తాగడం వల్ల ఒక నలభై రోజులు తొంభై రోజులు తాగితే ఆ పిత్తాశయంలో రాళ్ళు పోతాయి. అప్పుడు మళ్ళీ స్కాన్ చేసి చూసుకోండి, రాళ్ళు ఏవో పూర్తిగా పోయాయా, కొంచెం కరిగి ఉండిపోయాయా అంటే మళ్ళీ ఇంకో నైంటీ డేస్. అలా మీకు పిత్తాశయంలో రాళ్ళు పోవడానికి ఆరు నుంచి తొమ్మిది నెలలు పడుతుంది. కాబట్టి మీరు ఈ ఈ పొడి చేసుకుని చక్కగా ఇంట్లో ఉంచుకొని రోజు పొద్దున్నే టీ తాగండి ఎక్కడున్నా సరే. ఫార్టీ డేస్ నైంటీ డేస్ తాగి ఒకసారి స్కాన్ చేసుకోండి, ఆ పిత్తాశయంలో రాళ్ళు శాశ్వతంగా పోతాయి అన్నమాట. ఇప్పుడు పిల్లల్లో ఆకలి లేకపోవడం, పిల్లలందరికీ ఆకలి వేయట్లేదు. ఆకలి అంటే ఏవో జంక్ ఫుడ్స్ తప్ప భోజనం అన్నం తింటలే ఎవరు. ఆకలి లేదు ఆకలి లేదు అని చెప్పి ఆకలి ఏవో సిరప్లు అవి తాగుతున్నాం కానీ అవి కూడా పెద్ద పని చేయట్లేదు. అంటే ఆకలికి ఈ మొరం మొరం ఒక యాభై గ్రాములు మొరం ఆకు పొడి, పది గ్రాములు మిరియాల పొడి కలిపేసి ఉంచుకొని ఓ చిటికెడు తేనెలో కలిపి నాకిస్తే నాలుగుకి మంచి ఆకలి వేస్తామన్నమాట. మొరమాకు పొడి యాభై గ్రాములు, పది గ్రాములు మిరియాల పొడి కలిపేసి చిటికెడు పొడి తేనెలో కలిపి నాకిచ్చారన్నమాట. రోజు పొద్దున్నే ఒక నెల ఒక నెల రోజులు ఒక ముప్పై రోజులు నాకిస్తే వాళ్ళకి మంచి ఆకలి పడుతుంది. లోపల ఎంజైమ్స్ బాగా రిలీజ్ అయ్యి ఈయన వర్మ్స్ ఉన్నాక పోతాయి అన్నమాట. డివార్మింగ్ కూడా అయిపోతుంది. అయిపోయి చక్కగా మంచి ఆకలి వేస్తుంది. తిన్నది బాగా జీర్ణం పెరుగు జీర్ణశక్తి పెరుగుద్ది అనమాట. తిన్నది బాగా జీర్ణం అయ్యి వంట పడుతుంది అనమాట. వంట పోయి ఒళ్ళు వస్తారు, పుష్టిగా తయారవుతారు. మధుమేహ వ్యాధి, మధుమేహం అంటే డయాబెటిక్లో చాలామందికి ఏంటంటే డయాబెటిక్ బాగా ఎక్కువ ఉండి ఇన్సులిన్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ మందికి అనిద్ర అంటే పగల నిద్ర శాతం ఉంటుంది.
ఎక్కువ డ్రౌజీగా ఉంటారు, మత్తుగా ఉంటారు, నీరసం అంటే షుగర్ లెవెల్స్ ఇన్బ్యాలెన్స్లో ఉంటుంటాయి, ఒకసారి పెరిగిపోతుంటాయి, ఒకసారి తగ్గిపోతుంటాయి. ఏదైనప్పటికీ నిద్ర మత్తుగా ఉంటారు అన్నమాట, యాక్టివ్గా ఉంటారు, హుషారుగా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ మధు ఈ మొరమాకు పొడి మొరమాకు పొడి వంద గ్రాములు, పుదీనాకు పొడి యాభై గ్రాములు రెండు కలిపేసి ఉంచుకొని ఒక పావు చెంచా పొడి గోరువెచ్చని నీళ్ళు వేసి తాగితే రోజుకోసారి ఒక ఇరవై రోజులు తాగారనుకోండి, ఈ మధుమేహంలో ఉండే నీరసం, నిస్సత్తువ, నిద్ర, మత్తుగా ఉండడం, హుషారు లేకపోవడం, రెండు రక్త ప్రసరణ సరిగ్గా లేక కాళ్ళు మంటలు, కాళ్ళు తిమ్మెర్లు, మొద్దుబారిపోవడం, ఇలాంటి సమస్యల నుంచి బయటపడ ఉపశమనం కలుగుతూ ఉంటాయి. శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది అన్నమాట. మొరమాకు పొడి వంద గ్రాములు, పుదీనాకు పొడి యాభై గ్రాములు రెండు కలిపేసి ఒక సీసాలో ఉంచుకోండి. రోజు పొద్దున్నే టిఫిన్ తర్వాత ఒక పావు చెంచా పొడి అరకప్పు వేడి నీళ్ళు కలుపుకుని తాగండి. రోజుకు ఒకసారి ఒక నలభై రోజులు తాగండి. తాగడం వల్ల మధుమేహం అదుపులో ఉంటుంది, మధుమేహం వల్ల వచ్చే ఈ ఈ సమస్యలు తగ్గుతాయి. నమస్కారం.